Hello friends, welcome back to our channel. ఈరోజు వచ్చేసి చిప్పింగు కట్టింగు, చిప్పింగ్ అయితే అయిపోయింది. ఇక పైపింగ్ స్టార్ట్ చేసుకోవాలి. ఇప్పుడే సామాన్ తెచ్చినాము. అలాగే ఈరోజు మీరు ఏం పని చేసారో కింద కామెంట్ చేయండి. అన్న అయితే సుత్తిలకు కామాలు అయితే వేస్తున్నాడు. మొన్ననే కొత్త కామాలు వేసినాం కానీ మళ్ళీ ఊసిపోతున్నాయి. బొంబాయి మూలలు వేసి నూకితే గట్టిగా ఉంటుందని నూకుతున్నాము కానీ మళ్ళీ అది ఎంత కొట్టినా చావని పాములాగా మళ్ళీ ఊడిపోతూనే ఉన్నాయి. చెన్నీలు అయితే మొన్న ఈరోజే సర్వీసింగ్ చేసుకున్నాము. మంచిగా చిప్పింగ్ అయితే తొందరగా అయిపోయింది. ఈ చెన్నీలు ఊసిపోకుండా ఏదైనా ప్లాన్ ఉంటే చెప్పండి ఫ్రెండ్స్, మీకు ఎవరికైనా తెలిసి ఉంటే.
చెన్నీళ్ళు ఊసిపోకుండా.
మా చెన్నీలు ఊసిపోకుండా కాదు, సుత్తిలు ఊసిపోకుండా. మాకు కొట్టి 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 పెద్ద దమదమ్ అయిపోతుంది. ఏదో మంచి మూడ్లో ఉండి చిప్పింగ్ చేయాలని మొత్తం కంప్లీట్ చేసేస్తున్నాము. సడన్ లిసిపోతుంది. మొన్న సడన్ లిసిపోయి చేతి మీద దెబ్బ పడ్డది, మస్తు పెయిన్ అనిపించింది. కానీ ఏం చేస్తాం, తప్పదు కదా. ఏదైనా సొల్యూషన్ ఉంటే చెప్పండి. సుత్తి ఊడిపోకుండా ఒక్కసారి ఫిక్స్ చేసినాం అనుకో, ఊడిపోకూడదు. ఊడిపోకూడదు అంటే వెల్డింగ్ కొట్టుకో అన్న అనగల రాయంత వెల్డింగ్ కాకుండా మన చెక్కయ్యే ఇట్లా ఏదో ప్లాన్ ఉంటుంది కదా, మీకు ఎవరికైనా తెలిసి ఉంటే ఆ ప్లాన్ అయితే చెప్పండి. ఇక పైపింగ్ అయితే స్టార్ట్ చేయాలి. మెటీరియల్ అంతా వచ్చేసింది. అంతా సుధాకర్ కంపెనీ, మొత్తం బ్రాండే వాడతాం మేము. అలాగే మీరు ఏ బ్రాండ్ వాడతారో కింద కామెంట్ చేయండి. అన్న ఈరోజు కటింగ్ పట్టినావు కదా, ఎట్లా ఉంది ఆ ఎక్స్పీరియన్స్ చెప్పు జరా.
ఎట్లా ఉందంటే పర్వాలేదు, బాగానే ఉంది.
బాగానే ఉందా? దుమ్ము లేచింది కదా బాగానే.
బాగానే.
రాత్రికి ఏం తినాలి?
మీకంటే అలవాటు లేదు, నాకంటే అలవాటు ఉంది. ఒక 90 కోటి వేసి తిని పంట.
అయితే ఏం కాదు, కటింగ్ పడితే 90 కోటర్ తాగమంటావు.
అంతే. అది
ఇప్పుడు తాగని వాళ్ళ పరిస్థితి ఏంది మరి, నా అసంటి వాళ్ళ పరిస్థితి?
మీ హాస్పిటల్కి ఏంటంటే పడనప్పుడు ఏం చేయాలి, నైట్ పోయినాక జిలేబీ లేకుంటే బెల్లము పల్లెలు తినాలి. తిని అంతే,
అట్లా అంటావా? ఆహా, అయితే బెల్లమో జిలేబీ అయితే తినాలి కటింగ్ పడితే.
తప్పనిసరి.
అయితే ఇప్పుడు నువ్వేం తింటావు మరా నువ్వు?
నేను అన్నీ తింటా, పల్లీలు తింటాను, బాయపల్లి తింటాను, మసాలా పల్లి తింటాను, 90 వేస్తాను, తిని పంటాను.
అయితే ఇవన్నిటికీ మందు అయితే 90 వేస్తే మొత్తం అయితే క్లియర్ అయిపోతుంది అంటావు.
క్లియర్ అవుతుంది. నా మనిషికి అలవాటు అన్నప్పుడు నేను నా బాడీ కంట్రోల్కు ఎట్లుంటుందో నాకు ఆ విషయం నాకు తెలుసు.
Okay okay,
మీకు కంట్రోల్ కావాలంటే ఇంటికి వెళ్ళి స్నానం చేసి ముందు పల్లీలు బెల్లం ఏముంటాయి తినేసి పడుకోవాలి అంతే.
అంతే అంటావా?
మళ్ళీ అక్కడ ఇక్కడ తిరగద్దు. బాడీ రిలాక్స్ కావాలంటే తప్పనిసరి బెల్లము పల్లీలో ఏదో ఒకటి తినేసి పండాలి అంతే.
అంతే అంటావా? మహేష్ అన్న నువ్వు చెప్పు, ఏం తినాలి?
మా చెప్పింది, మా గురువు చెప్పిండు కదా.
ఆ?
అదే.
ఒక 90 క్వార్టర్ తాగమంటావు ఫస్ట్ అయితే?
ఫస్ట్ అయితే అలవాటు ఉన్న వాళ్ళు 90 క్వార్టర్ తాగొచ్చు. అలవాటు లేని వాళ్ళు అయితే బెల్లం అన్న, జిలేబీ అన్న, అరటి పండన, పల్లీల పట్టి అయినా తినవచ్చు.
అరటి పండు అన్న, తినవచ్చు. ఓకే ఫ్రెండ్స్, రాత్రికి అయితే నేనైతే 90 తాగా కాబట్టి పల్లి పట్టి, జిలేబీ అలాంటివి అయితే తినాలి. అలాగే మీరు ఏం తింటారో కింద కామెంట్ చేయండి. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం.
అంతవరకు బాయ్.
See you.